శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. జనవరి 9, 2026 శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, కృష్ణపక్షం, పూర్వాషాఢకార్తె, షష్ఠి ఉదయం 7:06 వరకు, ఉత్తర ఫాల్గుని మధ్యాహ్నం 1:44 వరకు, వర్జ్యం రాత్రి 10:49 నుండి 12:33 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:53 నుండి 9:38 వరకు, మరలా మధ్యాహ్నం 12:37 నుండి 1:22 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. సాంకేతిక పరమైన కారణాల వలన అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. వృషభ రాశి. స్వయం ఉపాధి పథకాలు లభిస్తాయి. వివాదాస్పద వ్యవహారముల పరిష్కారమునకు మీరు చేసే కృషి ఫలిస్తుంది. మిథున రాశి. మీలో లౌక్యం లోపించనంత వరకు ఈరోజు చెప్పుకోదగిన ఇబ్బందులేవి చోటు చేసుకోవు. కర్కాటక రాశి. ఉపయుక్తమైన పరిచయాలు చోటు చేసుకుంటాయి. బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. సింహరాశి. గృహ నిర్ణయ ఆలోచనలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో ముందుకు సాగుతారు. కన్యారాశి. పిసినారులను మొండివారిని ఒప్పించడానికి మీరు చేసే యత్నాలు నల్లేరు మీద నడకలా సాగుతాయి. తులారాశి. ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. అపురూపమైన వస్తువులు సేకరిస్తారు. వృశ్చిక రాశి. పెట్టుబడులకు తగిన సహాయం అందుకుంటారు. ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటారు. ధనస్సు రాశి. వ్యవహారాలలో పురోగతి ఉంటుంది. ప్రముఖుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. మకర రాశి. కారణం లేకపోయినా మనసు మారుమూలలో అప్రశాంతత చోటు చేసుకుంటుంది. ప్రకటనలు లాభిస్తాయి. కుంభరాశి. ప్రచార మాధ్యమాలకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. నూతన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. మీనరాశి. వివాదాలతో కన్నా సామరస్యంగా వ్యవహరించడం వల్లనే పనులు సానుకూల పడతాయి. మిత్రుల కలయిక. నమస్కారం.